ఆనందాన్ని ఇవ్వడం కోసం మరొకరిని బాధ పెట్టడం ఏమాత్రం సమంజసం కాదన్న విషయం మీరు ఎందుకు మర్చిపోయారు అనే విషయాన్ని మీరు గమనించాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. మీ యొక్క ఎన్నికల హామీని నిలబెట్టుకోవడానికి ఇంకొక అవకాశం ఉంది. మన పెద్దలు ఎంతో ముందు చూపుతో మీరందరూ కలిసి ఈ మ్యాప్ ను ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఎందుకంటే ఇలా రాయచోటి చుట్టూ నలభై కిలోమీటర్ల పరిధిలో ఇన్ని మండలాలు ఉన్నాయి, ఇంత జనాభా ఉంటుంది, దాదాపు ఏడు నుంచి ఎనిమిది లక్షలు, ఇంత విస్తీర్ణంతో దాదాపు ఇండియాలో ఉండే ఇరవై ముప్పై జిల్లాల కంటే ఎక్కువ విస్తీర్ణంతో ఎక్కువ జనాభాతో ఇంత మంచి జిల్లాని మీరు సెట్ చేసినందుకు మీకు పాదాభివందనం చేస్తున్నాను. ఎవరు రాజకీయ నాయకులు కూడా దీని గురించి భయపడే సమయంలో ఏం మాట్లాడుతుందో ఏమవుతుందో అనే సమయంలో ముందుకొచ్చి ఈ జేఏసీకి ఆ పునాది వేసినటువంటి మన ఈశ్వరన్నకి మీరు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఎప్పుడు ఏమి పని చెప్పినా నేను అందరూ మీకు సపోర్ట్ గా ఉంటాను. ఇంకా పీటీఏను కూడా ఒక రోజు పిలుచుకొచ్చి ఇక్కడ కూర్చొని పెడతానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇంకా ఈ పద్నాలుగు మండలాలు కూడా స్టేటస్ పెట్టిన ఆ రోజు నేను ఈ ఫోటో తీసుకొని పోయి చిత్తూరు మన మదనపల్లి నుంచి చిత్తూరు నుంచి ఇక పీలేరు నుంచి ఒక అతను నా ఫ్రెండ్, అతను కూడా మా తమ్ముడే, ఫోన్ చేసి మేము మదనపల్లిలోనే ఉంటాం నా అని చెప్పినాడు అనమాట. కేవీపల్లి మన ఈ పీలేరు ఇది కలకడ మండలాలు రెండు కూడా రాయచోటి దగ్గరగా ఉన్నాయి. అవి డెబ్బై కిలోమీటర్ దూరంలో ఉన్నాయి. అవి కూడా మాకు తెలియదు, కానీ వాళ్ళు మీరు గూగుల్లో చూస్తే డెబ్బై కిలోమీటర్లు ఉన్నాయి తమ్ముడు, ఇవి నువ్వు ఎందుకు అక్కడ చేరాలనుకుంటున్నావు? ఇది రాయచోటి అనేది ఉద్యమాల పురిటిగడ్డ. ఇది ఇక్కడ ఉద్యమకారులు చాలా మంది ఉన్నారు. ఇక్కడ పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా ఇక్కడ ఉంటేనే మేలు జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ రాయచోటిలో చేరాలని ఒక నిర్ణయాన్ని స్వాగతిస్తూ మద్దతుగా నిలవండి. రాయచోటి ప్రజలకు మనకు దగ్గరగా ఉంటుంది అని చెప్పడం జరిగింది వాళ్ళకు కూడా. కాబట్టి వాళ్ళు కూడా ఆలోచించి దీనికి మద్దతుగా మనం లెటర్లు తీసుకుంటే బాగుంటుందని జేఏసీ వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అన్ని మండలాలు మీరు ఏ ఏ మండలాలు ఇక్కడ మెన్షన్ చేశారో ఆ పద్నాలుగు మండలాల నుంచి ప్రతినిధులను ఇట్లా అక్కడ కూడా జేఏసీలు ఏర్పాటు చేసి ఆ మండలాల్లో వివిధ సామాజిక వర్గాల నుంచి సమన్వయం చేసుకుంటూ ఒక జేఏసీని ఏర్పాటు చేసి ఆ మండల కమిటీలను ఏర్పాటు చేసి ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళను ఒక్కొక్క మండలం నుంచి ఒక్కొక్కరిని తీసుకొచ్చి ఇక్కడ ధర్నాకు.